తల్లి ప్రేమ చందమామ కథ ఒక గ్రామంలో ఒక పేదరాలికి ముత్తు అనే కొడుకు ఉండేవాడు తల్లికి వాడంటే తగని గారాబం తాను కష్టపడి పనిచేసి సంపాదించిన డబ్బుతో కొడుకుని ఎంతో ఆప్యాయంగా పెంచింది ముత్తుకు తినటమో తోటివాళ్లతో ఆడుకోవటము తప్ప వేరే పని లేదు అయితే ముత్తు ఒక సంగతి గమనించాడు తన ఈడు వాళ్ళందరూ తమకు చేతనైన పనులేవో చేసి తల్లిదండ్రులకు సహాయంగా ఉంటున్నారు తాను కూడా అదేవిధంగా తల్లికి సహాయపడదామని ముత్తు అనుకున్నాడు కానీ తన కొడుకు శ్రమించడం తల్లికి ఇష్టం లేకపోయింది ఉన్న ఊళ్ళో తాను పనిచేయటానికి తల్లి ఒప్పుకోదు అందుచేత మరే ఊరైనా వెళ్లి పని చేయాలన్న ఉబలాటం ముత్తుకు కలిగింది అందుకు కూడా తల్లి ఒప్పుకోదని తెలిసి ముత్తు ఒకనాడు తల్లికి చెప్పకుండా ఇంటి నుంచి బయలుదేరాడు వాడు చాలా దూరం ప్రయాణం చేసి ఒక గ్రామం చేరి అక్కడ ఒక ధనికుడి ఇంట పనికి కుదిరాడు ధనికుడు వద్ద ఒక సంవత్సరం పనిచేశాక వాడికి తల్లి మీద గాలి మళ్ళింది వాడు ఈ మాట యజమానితో చెప్తే ఆయన వాడికి ఒక వెండి అచ్చు బహుమానంగా ఇచ్చి దాన్ని జాగ్రత్తగా ఇంటికి చేర్చమన్నాడు ముత్తు పనిచేసిన కాలంలో ధనికుడి ఇంట రెండు పెళ్ళిళ్ళు జరిగాయి అప్పుడు ధనికుడు తన నౌకరులందరికీ కట్నాలు కానుకలు దండిగా ఇచ్చాడు ముత్తు తాను పనిచేసిన కాలంలో జీతం డబ్బులు కూడా ఏమీ తీసుకోలేదు అందుచేత ఇప్పుడు వాడికి ఇంత వెండి దొరికింది దాన్ని వాడు తన పైబట్ట కొంగును కట్టుకుని భుజాన వేసుకుని ఎంతో ఉత్సాహంగా తన గ్రామానికి బయలుదేరాడు నడుస్తున్న కొద్దీ ముత్తుకు వెండి మూట భారం పెరిగిపోతున్నట్లు అనిపించింది ఆ బరువు మూలాన చురుకుగా నడవలేకపోయాడు అయినా ఆ వెండి చూసి తల్లి సంతోషిస్తుందన్న ఆశతో ఆ మూటను భుజాలు మార్చి మోస్తూ నడిచాడు ముత్తు కొంత దూరం వెళ్ళాక ఒక మనిషి గుర్రం మీద ఎక్కి ఎదురొచ్చాడు దాన్ని చూడగానే ముత్తుకు తనకు అటువంటి గుర్రం ఉంటే తను వేగంగా తల్లిని చేరుకోవచ్చు కదా అనిపించింది వాడు గుర్రం మీద వచ్చేవాడిని పలకరించి ఏమండి ఇటువంటి గుర్రం ఖరీదు ఎంత ఉంటుంది అని అడిగాడు నీ దగ్గర ఏమున్నది గుర్రాన్ని కొనటానికి అని గుర్రం మనిషి అడిగాడు ముత్తు ఆ మనిషికి తన వెండి చూపాడు ఆ మనిషి ఆ వెండి తీసుకుని గుర్రాన్ని ఇవ్వటానికి కుప్పుకున్నాడు ముత్తు తన వెండి కాస్త మనిషికిచ్చి అతని సహాయంతో గుర్రం మీద ఎక్కి కూర్చున్నాడు ముత్తు ఎక్కి కూర్చోగానే ఆ గుర్రం సరవేగంతో దౌడు ప్రారంభించింది దాని వేగాన్ని అదుపు చేయటం కానీ దాన్ని తన ఇష్టం వచ్చిన దిక్కుగా నడిపించడం కానీ ముత్తుకు సాధ్యం కాలేదు గుర్రం అలా దౌడు తీసిపోతూ ఉంటే ఒక చోట ఆవులను మేపుతున్నవాడొకడు ముత్తు పరిస్థితి గమనించి కర్ర ఎత్తి గుర్రానికి ఎదురు వచ్చి దాన్ని ఆపటానికి ప్రయత్నించాడు గుర్రం ఆగింది కానీ ఆగే ముందు వెనుక కాళ్ళ మీద లేచి ముత్తును కిందన పడేసింది తర్వాత ఆవుల మేపేవాడు ముత్తును లేవదీసి జానడు లేవు నీకు గుర్రం స్వారీ ఏమిటి అసలు ఈ గుర్రం నీకెలా వచ్చింది ఎక్కడైనా దొంగలించలేదు కదా అని అడిగాడు ముత్తు తన సంగతంతా మనిషితో చెప్పుకున్నాడు నువ్వు చాలా పొరపాటు చేశావు ఈ గుర్రాన్ని చూసి మీ అమ్మ ఏమని సంతోషిస్తుంది అంతకన్నా చెప్పిన మాట వినే ఒక ఆవును తొలగిపోయినట్లయితే మీ అమ్మ చక్కగా పాడు చేసేది కదా ఇప్పుడైనా మించిపోయింది లేదు నాకు ఈ గుర్రాన్నిచ్చి మంచి ఆవును తీసుకుని ఇంటికి వెళ్ళు మీ అమ్మ నిన్ను మెచ్చుకుంటుంది అన్నాడు ఆవులమేపే మనిషి ఆవు దూడలు పెడుతుందని ఇంటి నిండా మంద తయారవుతుందని ఊహించుకుని ముత్తు గుర్రాన్ని ఇచ్చి ఆవును తీసుకోవడానికి ఒప్పుకున్నాడు కానీ ఆవుల మేపేవాడు వాడికి ఒక వట్టిపోయిన ముసలి ఆవునిచ్చి పంపేశాడు ముత్తు ఆవును తోలుకుంటూ బయలుదేరాడు వాడికి మధ్యాహ్నం అయినప్పటి నుంచి ఆకలి దహించుకుపోతున్నది సాయంకాలం దాకా ఆగితే ఆవు పాలిస్తుందని అవి తాగి కడుపు నింపుకోవచ్చునని అనుకున్నాడు సూర్యాస్తమయం వేళకు ముత్తు ఒక మేకల మంద ఉండే చోటికి చేరాడు వాడు మేకల కాపరిని అడిగి ఒక చెంబు తీసుకుని తన ఆవును పెతకడానికి ప్రయత్నించాడు పాలు రాకపోగా ఆవు తన్నసాగింది ఇదంతా చూస్తున్న మేకల కాపరి నవ్వి ఇది ముసలి ఆవు నీకేం పాలిస్తుంది దీన్ని ఎక్కడ సంపాదించావు అని ముత్తుని అడిగాడు వాడికి తన కథ అంతా చెప్పాడు పాపం నిన్ను చిన్నవాణ్ణి చేసి మోసం చేశారు ఈ ఆవును ఇక్కడే వదిలేసి ఒక మంచి పాడి మేకనిస్తాను తీసుకుపో కొద్ది రోజుల కాలంలోనే నీకు ఒక మేకల మంది ఏర్పడుతుంది అన్నాడు మేకల కాపరి వాడు ఇస్తానన్న మేకను పితికి ముత్తుకు తాగటానికి దాని పాలు కూడా ఇచ్చాడు ముత్తు తృప్తిపడి ఆ మేకను తోలుకుంటూ ఇంటిదారి పట్టాడు కొంత దూరం పోయాక మేక ముత్తు వెంట రాక పోవటానికి ప్రయత్నిస్తూ మే మే అని గట్టిగా అరవసాగింది దానితో పెనుగులాడేటందుకు ముత్తుకు శక్తి చాలలేదు ఇంతలో ఒక మనిషి చంకలో కోడిపుంజును పెట్టుకుని అటుగా వచ్చి ఎందుకబ్బాయి ఆ మేకతో ఘర్షణ పడుతున్నావు ఇది నీది కాదా దీన్ని ఎక్కడికి తీసుకుపోతున్నావు అని అడిగాడు ముత్తు ఆ మనిషికి తన కదంతా చెప్పేశాడు కోడిపుంజు మనిషి అంతా విని మీ ఊరు ఇంకా చాలా దూరం ఉంది ఈ మేకను బలవంతాన అంత దూరం నువ్వు నడిపించలేవు దీన్ని నాకు వదిలేసి ఈ కోడిని తీసుకో ఇది రోజుకు పదేసి గుడ్లు పెడుతుంది చూస్తుండగానే మీ ఇల్లంతా అవుతుంది మీ అమ్మ సంతోషిస్తుంది అన్నాడు ముత్తుకు ఈ సలహా నచ్చింది ఆ మనిషి చేతిలో ఉన్నది కోడుపుంజని అది గుడ్లు పెట్టదని కూడా ముత్తుకు తెలియదు వాడు బాధ విరడైందే చాలనుకుని మేకను ఆ మనిషికిచ్చి కోడుపుంజను తీసుకుని బయలుదేరాడు వాడు కొంత దూరం పోయాక ఒక గ్రామంలో ఒక చోట ఒక మనిషి అనేక కత్తులు తన ముందు పోగేసుకొని పాతరాయి మీద ఒక్కొక్కటే సాన పడుతున్నాడు ముత్తు ఆగి వాడు చేసే పని చూసి ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని అడిగాడు కత్తులను పదును పెడుతున్నాను ఈ కత్తులన్నీ పదును పెట్టానంటే రూపాయి డబ్బులు వస్తాయి ఒక పూట పని అన్నాడు సానవాడు నాకు కూడా అటువంటి రాయి ఉంటే బాగుండునే అన్నాడు ముత్తు నా దగ్గర ఇంకో రాయి ఉంది కావలిస్తే అమ్ముతాను అన్నాడు సానవాడు కొనటానికి నా దగ్గర ఈ కోడి తప్ప ఏమీ లేదు అన్నాడు ముత్తు పోనీ అదేతే అంటూ సానవాడు కోడిపుంజం తీసుకుని ఒక సానరాయి ముత్తుకిచ్చాడు ముత్తు ఆ రాయితో తన గ్రామం చేరుకుని తల్లితో తాను ధనికుడిచ్చిన బరువైన వెండి ముద్దను సానరాయి కింద ఎట్లా మార్చినది చెప్పాడు పిచ్చివదవా అంత వెండి పోగొట్టుకుని ఈ పనికిమాల రాయి తెచ్చావా వెండి పోతే పోయిందిలే నువ్వు తిరిగి అంతే చాలు అన్నది తల్లి ఆ తర్వాత ఆమె వాణ్ణి పనిలో ప్రవేశించనిచ్చింది ముత్తు మంచి పనిమంతుడు కావటం వల్ల తల్లి కన్నా ఎక్కువే సంపాదించి తల్లిని సుఖపెట్టాడు ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి